ఈ మధ్య కాలంలోనే చాలా మంది నటీనటులు మ్యారేజెస్ చేసుకొని కొత్త జీవితాన్ని స్టార్ట్ చేశారు. రకుల్ ప్రీత్ సింగ్ పెళ్లి ఎంత గ్రాండ్గా జరిగిందో తెలిసిందే. అలాగే ఈరోజు ప్రముఖ హీరో అయిన కిరణ్ అబ్బవరం ఎంగేజ్మెంట్ కూడా జరగబోతోంది. అయితే రీసెంట్గా మరొక తెలుగు హీరోయిన్ కూడా పెళ్లి చేసుకుంది. ఆమె మరెవరో కాదు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించిన సూపర్ హిట్ మూవీ బంగారంలో హీరోయిన్గా తెలుగు ప్రేక్షకులకి బాగా దగ్గరైన నటి మీరా చోప్రా. బంగారం సినిమాతో పాటు నితిన్ మారో, వినయ్ రాయ్తో పాటు వానా లాంటి చిత్రాలతో అలరించింది మీరా. ప్రస్తుతం ఆమె తెలుగులో నటించకపోయినప్పటికీ ఆమె చేసిన సినిమాలు మాత్రం అందరికీ గుర్తుండిపోయాయి. అయితే మీరా చోప్రా పెళ్లి చేసుకుంది. మార్చ్ 11న కేవలం ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సమక్షంలో ఆమె వెడ్డింగ్ అంగరంగ వైభవంగా జరిగింది. తను పెళ్లి చేసుకున్న అబ్బాయి పేరు రక్షిత్ కేజ్రీవాల్ అట. తన వెడ్డింగ్లోని కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని అభిమానులతో షేర్ చేస్తూ ఈ గుడ్ న్యూస్ని అందరితో పంచుకుంది. ఆమె షేర్ చేసిన ఫొటోస్లో మీరా బ్రైడల్ లుక్ అందరినీ బాగా ఆకట్టుకుంటోంది. ఈ మధ్య కాలంలో హీరోయిన్స్ అంతా రెడ్ అవుట్ఫిట్కి బదులుగా పాస్టల్ షేడ్స్ వేసుకుంటుంటే మీరా చోప్రా మాత్రం రెడ్ కలర్ని ఆప్ట్ చేసుకోవడం అందరినీ మెప్పించింది. ఆమె బ్రైడల్ లుక్కి ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. మీరా చోప్రా వెడ్డింగ్కి సంబంధించిన ఆ ఫొటోస్ని మీరు చూసేయండి.